వినుకొండ మండలం ఏనుగుపాలెం గ్రామానికి చెందిన దేవి అనే వివాహితురాలను అత్యాచారం చేసి హతమార్చిన కేసును పోలీసులు నీరుగారుస్తున్నారని, ఎలాగైనా దేవి కుటుంబానికి న్యాయం చేయాలంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, డీజీపీలకు బహిరంగ లేఖ రాస్తున్నట్లు వినుకొండ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అన్నారు. తొలుత దేవి కేసును పోలీసులు అనుమానాస్పదంగా కేసు నమోదు చేసుకున్నప్పటికీ ఆ తర్వాత ఫోరెన్సిక్స్, పోస్టుమార్టం రిపోర్టులు అందుకు భిన్నంగా రావడం పలు అనుమానాలకు తావిస్తుందని, కేసును లోతుగా దర్యాప్తు చేసి దేవి కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. బాధిత కుటుంబానికి అండగా నిలబడతామని భరోసా కల్పించారు.
నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, డీజీపీ గారికి, వారికి వినుకొండ నియోజకవర్గం వినుకొండ రూరల్ మండలంలో ఉన్నటువంటి ఏనుగుపాలెం గ్రామానికి సంబంధించినటువంటి ఒక మహిళని అత్యాచారం చేసి హత్య చేసి ఒక బురద గుంతలో తొక్కేసినటువంటి విషయాన్ని దాదాపుగా పది నెలలు పైచిలుకైనా కూడా ఇంతవరకు ఆ కేసు పెండింగ్లో పడేసి ఇంతవరకు ముద్దాయిని వెలుగులోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి లేదు, అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి లేదు. ఇవన్నీ చూస్తూ ఉంటే మేము స్పందనలో ఎస్పీ గారికి కంప్లైంట్ చేశాం, డిఎస్పి గారికి కంప్లైంట్ చేశాం, సిఏ గారికి కంప్లైంట్ చేశాం, పోలీస్ ఆఫీసర్లు అందరికి కూడా కంప్లైంట్ చేయటం జరిగింది. ఇప్పుడు దాదాపుగా నాలుగు సార్లు ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పటం జరిగింది. ఇక్కడెక్కడ రాజకీయ లబ్ధి కోసం ఇక్కడ ఎవరు మాట్లాడట్లే, ఇక్కడ వాస్తవాలు మాట్లాడుతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళటం ప్రధాన కారణం ఏంటంటే, చాలా మరి మహిళల మీద అలా ఎక్కడైనట్టంటే ఇలా చెయ్యి ఇలా ఇలా ఊపితే అలా అలా పోలీసులు వస్తారని చెప్పినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. హోంమంత్రి గారు చెప్తూ ఉన్నారు, అలా చెయ్యి ఊపితే ఇలా పోలీసులు వచ్చేస్తారు చెల్లు పట్టుకోనని. అత్యాచారం జరిగి పది నెలలు దాటి పదకొండు నెలలు అవుతూ ఉంటే ఈ రోజు వరకు కూడా ఆ ఏం పెట్టారయ్యా అంటే ఎఫ్ఐఆర్లో section one one seventy four కింద ఎఫ్ఐఆర్, మరి అదేవిధంగా అనుమానాస్పద మృతి అని చెప్పడం జరిగింది. అనుమానాస్పద మృతి అని ఇక్కడ మెడ మెడ ఇరిగిపోయి అదేవిధంగా కళ్ళు రక్తంతో వచ్చింది. ఇవన్నీ జరిగి అది పూర్తి స్థాయిలో కోరమ్స్ రిపోర్ట్ కూడా రావటం జరిగింది. ఇన్ని జరిగినా కూడా ఈ రోజుకి ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళని పట్టుకునేదానికి అవకాశం మరి వాళ్ళు తీసుకోలేదో, మరి వాళ్ళ పైనుంచి ఆ ఆలోచన చే చేయటానికి మరి ఎందుకు ఆలోచిస్తున్నారో అర్థం కాలేదు. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి, డీజీపీ గారి దృష్టికి తీసుకెళ్లేదానికి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వినుకొండ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేను వారికి ఈ లెటర్ని బహిరంగంగా ఈ లేఖ రాయటం జరుగుతూ ఉందని ఈ సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. గేదెలను తోలుకొని పోయినటువంటి దేవి అనే అమ్మాయిని ఆ విధంగా అంత దారుణంగా అత్యాచారం చేసి అది బయటపడకుండా ఉండేదానికి, అది కప్పిపుచ్చుకునేదానికి హత్య చేసి అక్కడ పడేస్తే ఇక్కడ పాలకులు, నిజంగా అందులో వాస్తవం చెప్పాలంటే నేను చాలాసార్లు చెప్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు ఆయన చాలా పెద్ద పుటోకాలు ఇవన్నీ కూడా చెప్తున్నారు. దాని గురించి ఏదో ఏం పదవి ఏదో చెప్పారు, అంత పెద్ద పదవి ఉందని అని చెప్తున్నారు. మీరు క్యాబినెట్ హోదా అని చెప్పుకుంటున్నారు. క్యాబినెట్ హోదా, ఆ హోదాకి న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా మీకు ఉందిగా అని ఇక్కడున్న శాసనసభ్యుల్ని అడగటం జరుగుతూ ఉంది. నేను ఈ లెటర్ రాయడానికి ప్రధాన కారణం మీరు పట్టించుకోలేదు కాబట్టి మీ దృష్టికి ఎన్నోసార్లు తీసుకొచ్చాను, ఎన్నోసార్లు ప్రెస్ ద్వారా మీ మీకు తెలియపరిచాను. ఇక్కడ శాసనసభ్యులు గారు పట్టించుకోండి, ఆ అమ్మాయికి న్యాయం చేయండి, ఆ కుటుంబానికి ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఆ ఆ బిడ్డలకి న్యాయం చేయండి అని భర్త కూడా చెప్పుకోవటం జరిగింది. భర్త పోలీస్ స్టేషన్ కాడికి వెళ్తే నిన్నే లోపలేస్తావయా, నీ మీదనే కేసు పెడతావయా అని పోలీసులు చెప్పే పరిస్థితి. ఇది చాలా అన్యాయంగా. నేను ఆ రోజు ఎస్పీ కాడికి కూడా, నా కాడికి వస్తే నేను కూడా వెళ్ళాను ఎస్పీ కాడికి. ఎవరైతే చనిపోయారో ఆ అమ్మాయి భర్త కూడా పిల్లల్ని తీసుకొని రావడం జరిగింది. ఎస్పీ గారు వెంటనే తేలుస్తానన్నారు. ఎమ్మెల్యే గారి దృష్టికి చెప్తే ఎమ్మెల్యే గారు వెంటనే మరి స్పందిస్తారు అనుకున్నాం మేము. వారు ఈ రోజు కూడా స్పందించలేదు. అందుకే ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మరి డీజీపీ గారికి మేము బహిరంగంగా లేఖ రాయటం జరిగింది, జరుగుతూ ఉంది. ఇవాళ వాళ్ళని వదిలేస్తే రేపు ఇంకొక రోజు తప్పు చేయటానికి కూడా అదే తప్పు జరిగిద్ది. దానికి బాధ్యత మనమే వహించాల్సి వస్తుంది. మీ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఏ మహిళకైనా ఏ ఒక్క చిన్న ఇబ్బంది జరిగినా తాట తీస్తాను అని చెప్పాడు. సార్, ఉప ముఖ్యమంత్రి గారికి మేము తెలియపరుచుకుంటున్నాం, చిన్న ఇబ్బంది కాదు ఇది, ఇంతకంటే ఇబ్బంది ఏమి ఉండదు ప్రజలకి. అత్యాచారం చేసి అదే విధంగా హత్య చేయటం కంటే ఇంకా ఏ అంతకంటే పెద్ద నేరం ఏముంటుందని ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి గారు చాలా మహిళల పట్ల నాకు చాలా అపారమైనటువంటి గౌరవం ఉంది. చట్టాల్లో ఎక్కడ కూడా పక్షపాతం చూపిను, చట్ట ప్రకారం ఎంతటి వారినైనా సరే కఠినంగా శిక్షిస్తానని చెప్తూ ఉన్నారు ఉప ముఖ్యమంత్రి గారు. మరి దీన్ని ఆ విధంగా మీరు భావిస్తారు, ఆ విధంగా ఆలోచిస్తారు, ఆ విధంగా చర్యలు తీసుకుంటారనే మీ దృష్టికి కూడా తీసుకొస్తున్నాం ఈ లెటర్ అని ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి గారికి కూడా తెలియపరచుకుంటున్నాం.